హాయ్ ఫ్రెండ్స్, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి new breakfast రెసిపీ. ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం చాలా సులువు అండి. ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా టేస్టీగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ముందుగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకోవడానికి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని అయితే ఇలా నేను ప్లేట్లోకి తీసుకున్నాను. ఒక కప్పు వరకు రవ్వ తీసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు బంగాళదుంపలు, చిన్నవి ఒక 4-5 క్యారెట్లు తీసుకున్నాను. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, అలాగే చిన్న సైజులో ఉండే ఒక 3 ఉల్లిపాయలు, అలాగే బాగా పండిన ఒక పెద్ద సైజు టమాటా. ఇంతేనండి, ఇవి ఉంటే చాలు, చాలా రుచికరంగా అద్రిపోయే బ్రేక్ఫాస్ట్ని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో తీసుకున్న ఒక కప్పు రవ్వని ఇలా మిక్సీలోకి వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మిక్సీ పట్టుకున్న రవ్వలో ఇప్పుడు తీసుకున్న 2 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టానండి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని రవ్వ మిక్సీ పట్టాం కదా, అందులోకి వేసి ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వాటర్ పోయాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చింది. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన ఈ పిండిని అంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. మనం బంగాళాదుంప వేసి మిక్సీ పట్టాం కదా, ఈ పిండి కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి మిక్సీ పట్టిన వెంటనే ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. సన్నగా తరిగి పెట్టిన అల్లం ముక్క అర ఇంచు తీసుకొని ఇలా సన్నగా తరిగి వేసాను. అలాగే తీసుకున్న పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసి వేసుకోవాలి. తీసుకున్న క్యారెట్ని కూడా ఈ విధంగా సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే తీసుకున్న టమాటాను కూడా ఈ విధంగా సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండితో కలిసేలాగా బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇది మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొంచెం వంట సోడాని యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ అన్ని వాటర్ పోసి ఒకసారి పిండిని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపెట్టుకొని ఈ పిండిని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన నేను ఇక్కడ సాస్ పాన్ పెట్టాను. మీరు పోపు ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. అది కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకే ఆయిల్ పోయండి. ఆయిల్ వేడిన తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 గరిటెల వరకు పిండిని వేసుకోవాలి. పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. పల్చగా అనుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇది ఉడికించుకునేటప్పుడు స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అలాగైతే మంచి కలర్లోకి వస్తాయి, పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది. దీనిని రెండో వైపు తిరగ తిప్పేయాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దీని చుట్టూ కూడా ఆయిల్ పోయండి. రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు తిరగ తిప్పేసిన తర్వాత మరలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. అలాగైతే మంచి కలర్లోకి వస్తాయి. రెండు వైపులా కూడా పిండి బాగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బ్రేక్ఫాస్ట్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకోవాలి. ఇదైతే మనకి బంద్ దోశలాగా వస్తాయి. ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం వేడిన తర్వాత ఒక 2 గరిటెల పిండిని ఇందులో వేసి దీనిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. పైన పిండి ఆరిపోయి పచ్చిదనం అంతా పోయిన తర్వాత మూత తీసి దీన్ని రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చింది కదా. రెండో వైపు తిప్పిన తర్వాత దీని చుట్టూ ఆయిల్ పోసి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మరలా మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా పిండి లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోయి చూసారు కదా. ఇలా మూత పెట్టి స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంత పిండిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లకు తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, యమ్మీగా, టేస్టీగా ఉండే కమ్మని బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. పైన క్రిస్పీగా, సాఫ్ట్గా, భలే టేస్టీగా ఉంటాయండి. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి పైన క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కట్ చేసినట్లయితే లోపల పిండి కూడా బాగా ఫ్రై అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో.
ఇవి తింటుంటే నోటికి భలే కమ్మగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మరి తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.